దుర్మార్గమైనటువంటి ఆడవాళ్ళ మీద కూడా కేసులు పెట్టించి జైలుకు పంపించినటువంటి ఘనమైన చరిత్ర ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని పంపించిన చరిత్ర ఈ మరీ రాజశేఖర్ ఇటువంటి వ్యక్తిని చిలకటూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు కార్యకర్తల యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా పార్టీయే జీవితంగా బతికినటువంటి ఆస్తులన్నీ ధ్వంసమైనా కూడా అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ఎక్కడ వెన్ను చూపించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండాని దింపకుండా పనిచేసినటువంటి నాయకులను ఈరోజు పార్టీ అవమానించింది అది తీవ్ర మనోవేదన కలుగుతూ ఉంది ఈరోజు మాకు ఇరవై ఐదు సంవత్సరాలు పోరాటం చేశాం ఒక మర్రి రాజశేఖర వ్యక్తితో దాదాపు రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు ఈ నాదేళ్ల మండలం చెల్లూరుపేట నియోజకవర్గంలో కేసు లేనటువంటి నాయకుడు లేడు కేసు లేనటువంటి కార్యకర్త లేడు జైలు పంపించినటువంటి వ్యక్తే లేడు అందరూ రేపు రాజీనామా చేయబోతున్నాం ఇది ఎవరు చెప్పిన ఆగేది కాదు మీ నిర్ణయాలు కరెక్ట్ చేసుకోవాలి మేము మా రక్తాన్ని దారవోసి మా కుటుంబాలను వదిలేసి ఈరోజు మేము పార్టీని ఈ ఈ స్థాయిలో ఈ నియోజకవర్గంలో ఉంచగలిగాం